హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Shri GNX textiles అండి. ప్రియా గారు చాలా గ్యాప్ తర్వాత వచ్చామండి. ప్రియా గారి కొంచెం పర్సనల్ పని వల్ల కొంచెం లేట్ అయింది మనం కలెక్షన్స్ వీడియో చేయడం, కానీ అయితే స్టాక్ అయితే వస్తూనే ఉంది. ఈ దసరాకి దసరా సిరీస్ స్టాక్ తో మీ ముందుకైతే వచ్చేసామండి. అనంతపురంలో దసరా శారీస్ అంటే మనకి ఈ విధంగా అమ్మవారి అట్లా ఇట్లా ఇమేజెస్ తో ఉన్న శారీస్ అయితే ఎక్కడ దొరకవు, ఎవరు కూడా తెప్పలేదు ఇంతవరకు. ప్రియా గారు లాస్ట్ సంవత్సరం తెప్పించారు, ఈ సంవత్సరం కూడా తెప్పిస్తున్నారు, తెప్పించారు కూడా.
ఆ!
సో ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. సో మళ్ళీ మీ సపోర్ట్ అంతా ప్రియా గారి పైన ఉండాలి. మంచి మంచి కలెక్షన్ ఇస్తూనే ఉంటారు వాళ్ళైతే. సో ఒకసారి కలెక్షన్ చూద్దాం, మీకు నచ్చిన శారీస్ ఏదైనా ఉంటే పిక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆర్డర్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. మీరు డైరెక్ట్గా రావాలన్నట్లయితే ఆదిమూర్తి నగర్లో వీళ్ళ షాప్ ఉంటుందండి. సో మనకు రిలయన్స్ ట్రెండ్స్ నుంచి ఆపోజిట్ లైన్, సో చైతన్యకి ఆపోజిట్లో ఉంటుంది అనమాట, చైతన్య స్కూల్కి ఆపోజిట్లో. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చుంటాను. ఒకవేళ కొత్తగా చూసేవాళ్ళు వచ్చేవాళ్ళు ఏమైనా ఉన్నా కాల్ చేసుకొని రండి. ఎలా ఉన్నారు ప్రియ గారు? నేను చెప్పింది కరెక్టేనా?
బాగున్నా వేదా గారు. <chuckles>
మీరు కర్నూలు ఆ ఊరు ఈ ఊరు అన్నారు, మా వాళ్ళంతా ఏంటి ప్రియ గారు వీడియో చేయట్లేదు అని చెప్పి అడుగుతున్నారు.
మాకు కూడా చాలా మంది కస్టమర్స్ కాల్ చేసి అడుగుతున్నారండి. కొంచెం పర్సనల్ వర్క్ వల్ల ఇక్కడ ఉండలేకపోయినాను. ఇప్పుడు ఇంగ కంటిన్యూగా వీడియోస్ తీస్తాం ఇంగ.
ఓకే, సూపర్. అది కూడా మనకు సెంటిమెంటల్ దసరా నుంచి స్టార్ట్ చేస్తాం.
ఆ!
లాస్ట్ టైం మనం దసరాకి కలిసాము, 1 ఇయర్ అయిపోతుంది కదా.
అవునండి. 1 ఇయర్.
ఓకే, ఫస్ట్ శారీ అండి 849 రూపీస్ లో అద్భుతమైన శారీ అండి. సెమీ టస్సర్ పైన, సాఫ్ట్ టస్సర్ పైన వచ్చేసింది శారీ అంతా కూడా. ఈ శారీ ఏంటంటే దసరా స్పెషల్ అనమాట. సో మీకైతే ఇక్కడ పళ్ళు పాటలో ఇంకా యాజ్ it is అండి, అమ్మవారిని దింపేశారు చూడండి ఒకసారి డిజైన్ అంతా కూడా. ఇది శారీలోనే రన్నింగ్ వచ్చేసిందండి. అగైన్ ప్రింట్ కానీ మళ్ళీ పోతుందని కానీ ఛాన్సే లేదు. సో మీకు పళ్ళులో ఇక్కడ వరకు కూడా మనకు అమ్మవారి ఫేసెస్ అయితే ఇంక్లూడ్ చేశారండి. అండ్ బాడీ పార్ట్ చూస్తే నిజంగా షాక్ అవుతారు, అంత ప్రిటీగా ఉంది. అమ్మవారి పాదాలు అండి ఎంత మంచిగా ఉన్నాయి చూడండి అసలు. సో బాడీ అంతా క్రీమ్ బేస్, దీనిపైన అమ్మవారి పాదాలతో హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా మెరూన్ రెడ్ కాంబినేషన్స్ తో మనకు బార్డర్ అయితే హైలైట్ చేశారండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసి ఇలా రెడ్ లో వచ్చేసింది.
హ్మ్.
సో ఇష్టమైన కలర్స్ అమ్మవారివి, అమ్మవారిని తీసుకొచ్చేసారు. మరీ ఎక్కువ హెవీగా లేకుండా సింపుల్ గా చాలా బాగుంది.
సింపుల్‌గా ఉంటుంది. కంఫర్ట్ కూడా ఉంటుందన్నమాట శారీ.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది ప్రియ గారు.
హ్మ్.
మేము మిస్ అయ్యాం మేము ఇన్ని రోజుల నుంచి మీ కలెక్షన్ అంతా కూడా.
<chuckles>
849 రూపీస్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఇది.
ఆ!
సో దసరా కోసం ఆల్రెడీ మనకు రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారా?
అవునండి.
ఓకే ఓకే, ఇది నెక్స్ట్ డిజైనా?
ఆఫర్స్ కూడా ఉన్నాయి మొత్తం. ఆ! నెక్స్ట్ ఇది.
ఓకే, త్రిశూలం.
ఇది కొంచెం cream and light yellow colour shade dual combination వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా త్రిశూలం వచ్చింది.
ఓకే, నైస్.
పళ్ళు వచ్చేసరికి ఇట్లా అమ్మవారి ఫేస్ వచ్చింది. స్వస్తిక్ డిజైన్ వచ్చింది.
ఓకే, సో ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ వస్తాయి మనకు.
సేమ్ ప్రైస్. ఇవన్నీ ఒకే క్యాటలాగ్ శారీ.
సో దసరా సిరీస్ అని చెప్పొచ్చు వీటిని.
శారీ మొత్తం ఇట్లా త్రిశూలం వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది.
సో ఈ మామూలుగా ఈ దసరాకి లాక్స్ చేస్తారు చాలా మంది, 9 డేస్ సిరీస్ అని చెప్పి. సో వాళ్ళకైతే బాగా మ్యాచ్ అవుతాయి. 9 శారీస్ 9 డేస్ డిఫరెంట్ గా వేసుకోవచ్చు. ఇదేంటి concept?
Next cream colour sari. Sari అంతా కూడా దుర్గా మా అని మా అనే కాన్సెప్ట్లో
ఓకే, సో ఇక్కడ చూసి మన పళ్ళుకి రిచ్గా ఇమేజ్ వచ్చేస్తుంది ఇక్కడ.
శారీ మొత్తం ఇట్లా మా అనే వస్తుంది.
Okay, so almost combinations అన్నీ కూడా ఒకేలాగా ఉన్నాయి కదా.
Blouse red colour plain.
సో నెక్స్ట్ శారీ అండి ఇది. ఇది కూడా ఏంటి అసలు?
ఇది అమ్మవారి బొట్టు అండి. యాక్చువల్గా బెంగాల్ సైడ్ చూస్తే అమ్మవారికి బొట్టు ఈ డిజైన్ పెట్టింటారు అనమాట.
ఓకే,
వెస్ట్ బెంగాల్లో ఎక్కువ వెళ్తాయి అన్నమాట ఇవి శారీస్.
శారీస్. ఓకే.
నేను ఒకసారి ట్రై చేద్దామని లాస్ట్ టైం చూసాను, హిట్ అయింది, మళ్ళీ ఈసారి తెప్పించాను అనమాట.
ఓకే.
శారీ మొత్తం ఇట్లా అమ్మవారి బొట్టు ఉంటుంది,
అండ్ ఇమేజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా ఇది.
డిఫరెంట్గా ఉంటుంది ఇట్లా.
ఓకే. సో ఇవన్నీ 849 రూపీస్. డమరుకం నెక్స్ట్ డిజైన్. సో మీకు బాడీ పార్ట్ ఏమొస్తుందో చూడండి ఒకసారి. పళ్ళు వరకు డమరుకం వచ్చాయి.
నెక్స్ట్ కళ్ళు, ఇక్కడ పళ్ళు వచ్చే వరకు డమరుకం వచ్చింది.
ఓకే. పళ్ళు,
అమ్మవారిది కళ్ళు ఫేస్ ఇమేజ్ అనమాట, అవుట్లైన్ లేకుండా ఫేస్ ఇమేజ్ వచ్చింది.
ముక్కు పుడక చూడండి ఎట్లా ఉందో. సో భలే చేస్తారు కదా అసలు ఆర్ట్ ఇది.
టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చింది బోత్ సైడ్స్. పళ్ళు వచ్చేసరికి మొత్తం ఇట్లా అమ్మవారిది
So almost sari body base అంతా కూడా ఒకటే ఉంది, ఇమేజెస్ అనేది చేంజ్ అవుతున్నాయి.
చేంజ్ అవుతుంది, పళ్ళు చేంజ్ అవుతుంది, బ్లౌజ్ మాత్రం సేమ్ రెడ్ కలర్.
సేమ్ రెడ్ లో ఉంది. ఓకే. సో లైక్ దసరాకి దాండియా కానీ లేకపోతే ఏదైనా నవరాత్రులు పూజలు చేసుకునే వాళ్ళకి యూనిఫామ్ లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు, సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అట్లా.
నవరాత్రులు పూజలు చేసుకునే వాళ్ళైనా వేసుకోవచ్చు.
సో ఓన్లీ 849 రూపీస్ అనేది దసరా సిరీస్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఒకసారి చూడండి. I think మీరు ఇలాంటి టైప్ ఆఫ్ కలెక్షన్ చాలా తక్కువే చూసుంటారండి. పర్టికులర్గా మనకు జిఎన్ఎస్ వాళ్ళు తెప్పించారండి. సో నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్లు ఏమొచ్చాయి చూద్దాం.
నెక్స్ట్ పార్టీ వేర్ శారీస్ అండి. ఇప్పుడు దసరా ఫెస్టివల్ కాబట్టి యంగ్స్టర్స్ అయినా ఎవరైనా కట్టుకోవచ్చు. ఇవన్నీ 1 gram tissue sarees.
1 gram tissue. Okay.
1 gram tissue
So all over sari అంతా ఒకటి ఇట్లానే ఉంటుందా?
శారీ. పళ్ళు మొత్తం యాప్లిక్ వర్క్ వస్తుంది. పళ్ళు అంతా ఆల్ ఓవర్ యాప్లిక్ వర్క్ వస్తుంది. శారీ వచ్చేసరికి హాఫ్ వర్క్ వస్తుందండి.
ఓకే.
బాటమ్ అంతా కూడా ఫుల్ యాప్లిక్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బ్యాక్ అంతా యాప్లిక్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా వస్తుంది మొత్తం.
అండ్ మోర్ ఓవర్ ఈ శారీలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే చాలా సాఫ్ట్గా ఉంది,
చాలా స్మూత్. యాక్చువల్గా టిష్యూ అంటే అందరూ ఇష్టపడరండి.
అవును,
టిష్యూ అంటే ఇది ఫ్రిల్స్ కూడా సరిగా రాదనమాట, స్టిఫ్గా ఉంటుంది, అందుకు ఎవరు లైక్ చేయరు.
స్టిఫ్ ఉంటుంది, కట్టుకోవడానికి ఇబ్బంది అని కొత్తగా ఒక శారీ కట్టే వాళ్ళకి అసలు రాదు, చేత కాదు అనుకుంటాము.
కానీ రాదు కూడా. కానీ ఇది మాత్రం చాలా స్మూత్ ఉంటుంది అసలు.
ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసరికి 5075 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఓకే. సో ఇందులో కలర్ ఓకే.
దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి.
సో ఇది ఈ కాస్ట్ రావడానికి రీజన్ కూడా ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంది, దాంతో వర్క్ కూడా హెవీ ఉంది.
మీకు వర్క్ కూడా హెవీ వర్క్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా టిష్యూనే, 1 gram tissue sari.
Okay.
Sari పళ్ళు అంతా మీకు క్లాత్ చూస్తే చాలా స్మూత్ ఉంటుంది అసలు. శారీ ఆల్ ఓవర్ సిల్వర్ బుటీ వచ్చింది మొత్తం. ఇక్కడ scallop border With ఇదంతా కూడా యాప్లిక్ వర్క్ అండి.
Scallop border with lady images. ఓకే.
డాన్స్ ఇమేజెస్ వచ్చింది మొత్తం.
ఓకే. సో ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుందా ప్రియ గారు?
ప్రైజెస్ చేంజ్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ నెక్ మొత్తం ఇట్లా లేడీ ఇమేజెస్ వచ్చి హ్యాండ్స్కి అంతా సిల్వర్ బుటీస్ వచ్చినాయి. దీని కాస్ట్ 3910.
ఓకే.
సో ఇదేంటంటే ఆల్ ఓవర్ వర్క్ తగ్గింది కాబట్టి కాస్ట్ తగ్గింది ఆబ్వియస్లీ.
కాస్ట్ తగ్గింది అనమాట.
సో దీంట్లో మనకు లావెండర్ అవైలబిలిటీలో ఉందండి. పిస్తా గ్రీన్ ఒకటి, లావెండర్ ఒకటి, 2 కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
లావెండర్ ఒకటి. దీంట్లో అన్ని పేస్టల్ కలర్సే వస్తాయండి. ఎందుకు అంటే పేస్టల్ కలర్స్లో ఈ యాప్లిక్ వర్క్ హైలైట్ అవుతుంది, డార్క్ కలర్స్లో ఎలివేట్ అవ్వదు అనమాట.
బాగా ఎలివేట్ అవుతుంది, బాగా ఎలివేట్ అవుతుంది అది.
అందుకు మ్యానుఫ్యాక్చర్స్ ఓన్లీ లైట్ పేస్టల్ కలర్స్లోనే చేస్తారు ఇవి.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
నెక్స్ట్ ఇవన్నీ 1 గ్రామ్ టిష్యూ శారీసే. శారీ ఇది పళ్ళు వచ్చేసరికి మొత్తం బర్డ్స్ ఇమేజెస్ వచ్చింది యాప్లిక్ వర్క్. పళ్ళు అంతా కూడా ఫ్లవర్ బుటీస్ వచ్చినాయి.
Okay, all over sari.
మీకు శారీ అంతా కూడా హాఫ్ వర్క్ కింద డిజైన్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా
ఓకే,
మొత్తం వర్క్ వచ్చింది.
సో సేమ్ ఇది కాన్సెప్ట్. ప్రైస్ కూడా అదే ఉంటుందా?
3315, 315.
3350. అండ్ మీరు ఎప్పుడెప్పుడు బ్లాక్ సారీ చూపిస్తారని వెయిట్ చేస్తున్నాను నేను. ఎంత రిచ్గా ఉంది, ఎంత ఫ్యాన్సీ ఉంది చూడండి అసలు.
యాక్చువల్గా ఇది ఫెండీ సిల్క్ అనమాట శారీ,
ఫ్యాండీ
ఫెండీ సిల్క్.
ఓకే.
చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అసలు.
అండ్ ఆప్లిక్ వర్క్ కూడా అసలు కాంబినేషన్ బాగా మ్యాచ్ అయింది.
అసలు ఇది చూస్తే స్టిచ్చింగ్ లాగా లేదనమాట. ఆల్మోస్ట్ శారీలోనే మీకు వర్క్ వచ్చినట్టు అనిపిస్తుంది మొత్తం.
సూపర్ ఉంది అసలు. బేసిక్గా చాలా మంది మనం బ్లాక్ వేసుకోవద్దు సెంటిమెంట్ అంటారు, కానీ ఇలాంటి ఆప్షన్స్ చూసినప్పుడు అసలు తీసుకోబుద్ది అవుతుంది.
బ్లాక్
బ్లౌజ్ కూడా హెవీ వచ్చినట్లుంది,
లేదండి, బ్లౌజ్కి ఓన్లీ సింపుల్ వచ్చింది, బార్డర్ వచ్చింది అనమాట.
సింపుల్ వచ్చింది.
జస్ట్ లేస్ వచ్చింది బార్డర్.
అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇది చూడు అసలు బ్యాక్ సైడ్ కూడా
మీకు బ్యాక్ సైడ్ కూడా అసలు ఏమి వర్క్ అన్నట్లు అనిపించదు.
ఇదొక వర్క్ లాగా ఉంది. లైక్ ఇదొక వర్క్, అదొక 2 in 1.
2 in 1 type ఉంది ఇట్లా.
అవును,
ఇదిగోండి
బాగుంది బాగుంది. ఎంత వస్తుందంటే ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది వెయిట్లెస్ ఉంది, మోర్ ఓవర్ చాలా సాఫ్ట్ ఉంది.
4100.
4100. ఓకే, డిజైనర్ వేర్ అన్నీ కూడా. దీంట్లో ఏంటంటే లైట్ లావెండర్ అవైలబిలిటీలో ఉందండి, కానీ బ్లాక్ మాత్రం చాలా బాగుంది.
అన్ని డిజైనర్ శారీస్.
సో మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ మాత్రం మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి ఈ కలర్కి అయితే.
యాక్చువల్గా ఈ శారీ మలయాళం యాక్ట్రెస్ కట్టినారండి, same sari.
Okay okay okay. So next time ఏం చూపుతున్నారు ప్రియ గారు?
నెక్స్ట్ ఇవి మూంగా కాటన్ శారీస్ అండి. ఇప్పుడు పెత్తర్ల మాస వస్తుంది కదా, దానికి అందరు పెద్దవాళ్ళకి చీరలు పెట్టుకొని మొక్కుతారు కదా. చాలా మంది కూడా కొంచెం ఇప్పుడు ఆఫీసర్స్ కూడా చాలా మంది అడిగారనమాట మాకి, ఇట్లా అఫీషియల్ లుక్ ఉండాలి కానీ కాటన్ అంటే అందరూ గంజి పెట్టుకొని ఐరన్ చేసుకొని ఇంకా మెయింటెనెన్స్ చేయలేరు, కానీ చూసే కాటన్ లాగా ఉండాలి కానీ మాకు వితౌట్ స్టార్చ్ ఉండాలి అని అన్నారు.
ఓకే.
ఇవన్నీ మూంగా కాటన్ అనమాట. దీనికి Starch అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, కానీ చూసేకి కాటన్ లుక్ వస్తుంది.
Okay. ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి ఇది ఏమంటే బ్రాండెడ్ శారీస్. రాజ్గురు బ్రాండ్ అనేది నార్త్ సైడ్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ సౌత్లో అంత యూజ్ చేయరు రాజ్గురు అనేది. ఇది రాజ్గురు బ్రాండ్ అనమాట శారీ.
ఓకే.
శారీ మొత్తం క్రీమ్ కలర్ మీద violet colour and pink colour combination design ఉంది.
Okay.
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్కి పీచ్ కలర్.
సో హ్యాండ్స్కి ఈ విధంగా మనకు ఈ విధంగా పీచ్లో బార్డర్ వచ్చింది.
ఇవన్నీ చాలా డీసెంట్ ఉంటాయండి. శారీ వచ్చేసరికి 1050 అనమాట.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
చూడండి, ఇవన్నీ కూడా కలర్స్ అండి. సో క్రీమ్ బేస్, బోర్డర్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి, డిజైన్ మారుతుంది కదా. ఓకే, 1050 రూపీస్ మాత్రమేనండి ఇదైతే.
నెక్స్ట్ ఇది పటోలా డిజైన్. శారీ మొత్తం రస్ట్ బ్రిక్ కలర్ వచ్చింది.
ఓకే
శారీ మీద maroon red and green colour combination లో పటోలా డిజైన్ ఉంది. జెర్రీ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, బట్ కానీ కడితే మాత్రం చాలా రాయల్ లుక్ వస్తుంది ఇది.
చాలా డీసెంట్గా ఉంటుంది అసలు, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది శారీ.
Okay, so cost 1150 వస్తుంది.
sari cost 1150 అండి. దీంట్లో కలర్స్ చూపిద్దాం.
సో దీని డార్క్ షేడ్స్ అన్నీ కూడా ఇవి.
ఇవన్నీ డార్క్ షేడ్స్ అండి.
ఓకే, ఇది కూడా రాజగురు బ్రాండ్,
రాజ్గురు, ఇవన్నీ రాజ్గురు బ్రాండే. నెక్స్ట్ ఇది గ్రే కలర్ అండి. గ్రే కలర్ సేమ్ ఫ్యాబ్రిక్, ఇవన్నీ ముంగా కాటన్.
సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుందా?
గ్రే కలర్ మీద మ్యాంగో డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇట్లా మల్టీ కలర్లో బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. దీంట్లో కలర్స్ చూపిస్తాం. ఇది ఏమంటే బేస్ గ్రే కలరే ఉంటుందండి. Base design colour change అవుతూ ఉంటుంది.
okay ఓకే, అండ్ ఈ సారీ కూడా 1150 రూపీస్తో వస్తుంది.
Next sari maroon red combination. ఇది లెహరియా ప్యాటర్న్ లో క్రాస్ లైన్స్ వచ్చింది అనమాట. మొత్తం వేవ్స్ డిజైన్ వచ్చింది శారీలో. ఇది ఇక్కడ చూస్తే థ్రెడ్ వర్క్ లాగా ఉంటుందండి మొత్తము. మీరు బ్యాక్ సైడ్ చూస్తే థ్రెడ్ వర్క్ కాదు, ప్రింట్ ఇది.
కానీ థ్రెడ్ వర్క్ కాదు అది, ప్రింట్. కానీ నాకు లాంగ్ డిస్టెన్స్ చూస్తే నిజంగానే వీవింగ్ ఇచ్చాడు అక్కడ అనుకున్నా.
వీవింగ్ లాగా థ్రెడ్ వర్క్ లాగా ఉంది, కానీ థ్రెడ్ వర్క్ కాదు ఇది. ఇంకా బార్డర్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
సో మ్యాంగోతో వచ్చిన డిజైన్స్ స్లీవ్స్కి. ఏ బడ్జెట్ వస్తుంది ప్రియ గారు ఇది?
14 అండి.
14 వస్తుంది. ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి మొత్తం. గ్రీన్, అలాగే మీకు like pink colour combination.
pink.
So guys, next sari అండి, సేమ్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ముంగా కాటన్ లోనే శారీ అంతా క్రీమ్ బేస్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీరు దూరం నుంచి చూస్తే కాంతా స్టిచ్చింగ్ అనుకుంటారు, కానీ ఇది ప్రింట్ అన్నమాట మొత్తం.
ఓకే
శారీ అంతా కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసరికి బర్డ్స్ ప్యారెట్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. గోల్డెన్ జెరీ బార్డర్ వచ్చింది.
ఓకే,
ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1150 అండి. దీంట్లో కలర్స్ చూద్దాము.
అండ్ ఇవన్నీ పెద్దవాళ్ళకి పెట్టినా కూడా తర్వాత మనం కట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటాయి ఇవన్నీ కూడా కదా. సో నెక్స్ట్ శారీ అండి ఇది.
ఇది కూడా మొత్తం క్రీమ్ కలర్ బేస్ వస్తుంది. Sari all over cross lines వచ్చింది అనమాట. లెహరియా ప్యాటర్న్ లో క్రీపర్స్ డిజైన్ వచ్చి దాని మీద పీకాక్స్ వచ్చినాయి.
ఓకే ఓకే,
పళ్ళు వచ్చేసరికి మొత్తం ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. థ్రెడ్ బార్డర్ అనమాట ఇదంతా కూడా, జెరీ కాదు, థ్రెడ్ బార్డర్ వచ్చింది.
థ్రెడ్తో వచ్చింది. ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ బార్డర్ వచ్చింది.
ప్లెయిన్ విత్ బార్డర్స్తో వచ్చాయి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి.
దీంట్లో బాగా వచ్చాయి కలర్స్ అన్నీ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే అది నిజంగానే థ్రెడ్ వీవింగ్ లాగా అనిపిస్తుంది ఆ ఫ్లోరల్ ప్రింట్ అదంతా, క్రీపర్స్ డిజైన్ బాగా వచ్చింది. 1400 రూపీస్తో వస్తుందండి ఈ సారీ.
ఇవన్నీ కూడా రాజ్గురు బ్రాండెడ్ శారీస్ అండి.
నెక్స్ట్ శారీ, ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. శారీ మొత్తం క్లాత్ వచ్చేసరికి కాటన్ మిక్స్ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ శారీ అంతా కూడా లీవ్స్ ప్యాటర్న్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికి గోల్డెన్ జెరీ ప్యాటర్న్ వచ్చింది.
షార్ట్ పళ్ళు విత్
షార్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉంటుంది.
క్యాట్లాగ్ ఆగనమాట. సో బడ్జెట్ ఎంత?
క్యాట్లాగ్ శారీస్ అన్నమాట. 800.
అంతేనా? బాగుంది. ఫ్యాబ్రిక్ ఆల్సో సాఫ్ట్ ఉంది బాగా.
చాలా స్మూత్ ఉంది.
నాకు చందేరి ఎలా వస్తుందో ఆ ఫీలింగ్ అనిపిస్తుంది.
స్టార్చ్ అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు దీనికి.
ఓకే, ఓన్లీ 800 రూపీస్ అండి. బార్డర్ కూడా రిచ్గా రావడం వల్ల చిన్న చిన్న పూజలకు కూడా మనం కట్టుకొని కూర్చోవచ్చు, మంచిగా ఉంది.
800.
ఓన్లీ 800 రూపీస్లో ఇవి.
నెక్స్ట్ ఇవన్నీ కూడా సేమ్ బడ్జెట్ అండి, 1000 లోపే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
ఓకే,
చాలా స్మూత్ ఉంది. మీరు ఒకసారి క్లాత్ పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఎంత స్మూత్ ఉంది అని.
మోస్ క్రేప్ లాగా ఉంది అనిపిస్తుంది.
శారీ వచ్చేసరికి దేవికి సిల్క్ అన్నమాట.
ఓకే, అరే ఏంట్రా పేరు ఇంకా ఏదో చెప్పలేదు అనుకుంటున్నా, కొత్త పేరు.
శారీ ఆల్ ఓవర్ ఇట్లా <laughs> sari all over grey and black colour combination లో వచ్చింది మొత్తం.
Grey and black and ethnic border.
ఇట్లా shaded డిజైన్, బార్డర్ చాలా రిచ్గా వచ్చింది.
ఆ బార్డర్ చూస్తుంటే వింటేజ్ స్టైల్ అనిపిస్తుంది కొంచెం.
మామూలుగా అయితే బార్డర్ చాలా డల్ ఉంటుంది, ఇది చాలా.
గట్టి బార్డర్ వస్తుంది కదా, అలా వచ్చింది. పట్టు సారీస్కి ఎలా వస్తుంది అలా వచ్చింది. బాగుంది సారీ. దీంట్లో కలర్స్ ఉన్నాయా?
పళ్ళు వచ్చేసరికి బ్లాక్, దీంట్లో కలర్స్ ఉన్నాయండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా black and cream colour combination లో ఉంది.
సో మంచి డిజైన్ కూడా వచ్చింది పళ్ళుకు, ప్లెయిన్ రాకుండా.
ఈ శారీలో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా బాగా వచ్చాయండి, సూపర్. అది కూడా బాగుంది.
ఏ శారీ కూడా ఇది వద్దు ఇది సెలెక్ట్ చేసుకుందాము అనేకి లేదు.
సో మీరు చాలా సెలెక్టివ్గా తీసుకొచ్చారు, బాగున్నాయి.
అన్ని శారీస్ కలర్స్ ఒకటి మించి ఒకటి ఉన్నాయండి శారీస్. 800 ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ శారీ ఇందు సిల్క్ అండి.
ఏమండి?
ఇందు సిల్క్ శారీ మొత్తం మీకు చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే,
ఇదంతా కూడా వీవింగ్, పీకాక్ బుటీస్ వచ్చినాయి శారీ ఆల్ ఓవర్.
పీకాక్తో వచ్చేస్తుంది.
బాటమ్ వచ్చేసరికి పెద్ద పీకాక్స్ వచ్చినాయి, గోల్డెన్ జరీ బార్డర్ వచ్చింది, శారీ ఆల్ ఓవర్ వచ్చింది. దీనికి పళ్ళు కూడా రన్నింగ్ వచ్చిందండి ఈ శారీకి. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే
బ్లౌజ్ అంతా కూడా గోల్డెన్ జరీ బుటీస్, ఇవి ఫాయిల్ పెయింట్ కాదు.
ఓకే.
మీరు బ్యాక్ సైడ్ చూస్తే కూడా మామూలుగా కొన్ని జెర్రీస్ వచ్చినప్పుడు ఇట్లా బ్యాక్ సైడ్ గుచ్చుకుంటుందండి, ఇది ఏం లేదు, ఫినిషింగ్ చాలా బాగుంది దీనికి.
అవును అవును, కొన్ని కొన్నిసార్లు తక్కువ బడ్జెట్లోనే మంచి ఫినిషింగ్ ఇస్తారు కదా. ఓకే
బార్డర్ వచ్చేసరికి మొత్తం పీకాక్ బార్డర్ వచ్చింది, గోల్డెన్ జెరీ లైన్ వచ్చింది బార్డర్ కూడా. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 950.
ఓకే,
దీంట్లో కలర్స్ చూద్దాము.
కాంబినేషన్స్ చూడండి ఒకసారి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కాంబినేషన్స్ కదా. సో చూడండి ఒకసారి. సో ఓన్లీ 950 రూపీస్ అండి. సో వీవింగ్ ఫినిషింగ్ అయితే నీట్గా ఉందండి. ఇందాక ప్రియ గారు చెప్పినట్లు ఈవెన్ దో శారీలో కూడా ఎక్కువ ఇది కుచ్చుకోవట్లే, ఫినిషింగ్ బాగా చేశాడు.
ఆహా.
ఆ వీవింగ్ అనేది బాగా ఇచ్చాడు. ఓన్లీ 950 అండి క్యాట్లాగ్ ఇది. సో నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ పేరు చెప్పండి ప్రియ గారు.
లిచ్చీ ఫ్రూట్ తెలుసా?
తెలుసు.
అదే సిల్క్, లిచ్చీ సిల్క్. <laughs>
సరే, ఎంత ప్రైస్ పెట్టారు?
730 అండి.
ఓకే, లిచ్చి సిల్క్ అండి ఫ్యాబ్రిక్ పేరు వచ్చేటప్పటికి.
చాలా స్మూత్ ఉంటుంది fabric. Sari all over leaves pattern వచ్చింది.
ఓకే.
శారీకి బోత్ సైడ్స్ కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ వచ్చింది, జెరీ బార్డర్.
ఓకే.
పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం ఇప్పుడు.
ఓకే, 730 బడ్జెట్, మంచి బడ్జెట్. ఇవంతే 730, 800 ఈ బడ్జెట్లోనే మంచి బార్డర్స్ రావడం వల్ల రిచ్గా కనిపిస్తున్నాయి శారీస్ అన్నీ కూడా.
క్లాత్ చాలా స్మూత్ ఉన్నాయండి అసలు. అన్నీ కూడా pastel colours.
Okay, so next sari అండి. ఈ డిజైన్ బాగుంది, ఫ్లవర్స్ అన్ని.
నెక్స్ట్ శారీ టులిప్స్ ఫ్లవర్స్ వచ్చింది శారీ ఆల్ ఓవర్. క్లాత్ పట్టుకొని చూడండి ఒకసారి ఎంత స్మూత్ ఉంది అసలు. శారీ వచ్చేసరికి రోమన్ సిల్క్ అన్నమాట.
ఓకే.
ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే కాంబినేషన్ వచ్చింది.
Okay.
Black colour border, gap border వచ్చింది, జెరీ బార్డర్. పళ్ళు కూడా మొత్తం ఇట్లా లోటస్ ఫ్లవర్స్ వచ్చినాయి. బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. దీంట్లో వచ్చేసరికి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూద్దాం ఒక్క నిమిషం.
బాగుంది ప్రియ గారు, బాగుంది. దీంట్లో ఒకసారి ఇది కాస్ట్ చూద్దాం మనం ఒకసారి. Only 830.
830.
Okay.
దీంట్లో కలర్స్ చూద్దాము.
ఓకే, ఫ్యాబ్రిక్ కొంచెం లైట్ షైన్ ఫీలింగ్ అనిపిస్తుంది నాకు.
అవును,
అంటే లాంగ్ డిస్టెన్స్ చూస్తే మంచి షైన్ ఫీలింగ్ అనిపిస్తుంది. Only 830 rupees, best budget. Print చాలా అట్రాక్టివ్గా ఉంది.
ఇవన్నీ డార్క్ కలర్స్ చార్ట్ అండి ఇది మొత్తము. శారీ క్లాత్ వచ్చేసరికి Thai silk.
Thai silk. Okay.
Sari మొత్తం పింక్ కలర్ బేస్ వచ్చింది. దాని మీద sky blue peach colour combination flowers వచ్చినాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
Okay.
Border వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది, peacock colour, peacock green colour combination border వచ్చింది, పళ్ళు వచ్చింది.
And పళ్ళు కూడా షార్ట్ పళ్ళు కాకుండా ఎక్కువ పళ్ళు వచ్చింది కదా.
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
నైస్, బాగుంది. దీంట్లో కలర్స్ అండి.
ఈ శారీలో కలర్స్ ఇవన్నీ డార్క్ కలర్స్ అన్నమాట. Navy blue, peacock green, purple colour, bottle green, wine colour.
okay. ఈ శారీ బెస్ట్ బడ్జెట్లో ఇస్తున్నారు ప్రియ గారు. ఓన్లీ 700 రూపీస్ మాత్రమేనండి. నెక్స్ట్ ఏంటి ప్రియ గారు, ఏం ఫ్యాబ్రిక్, ఏం పేరు పెట్టారు దీనికి?
ఈ క్లాత్ వచ్చేసరికి మొత్తం క్రష్ క్లాత్ అండి, మ్యాంగో క్రష్ ఇది శారీ.
ఓకే, మ్యాంగో క్రష్ అంటే మామిడికాయ నలిగితే ఎలా ఉంటుంది అలా ఉంటుందా?
శారీ అంతా కూడా కొంచెం క్రష్ క్లాత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే.
శారీ మొత్తం డ్యూయల్ షేడ్ వచ్చింది అనమాట, అంత గ్రీన్ గ్రీన్ మిక్స్ అనమాట. గ్రీన్స్ అన్ని రెడ్ కలర్ బార్డర్ వచ్చింది, జరీ బార్డర్ వచ్చింది.
ఆపోజిట్లో పంచ్ రెడ్లో ఇచ్చాడు. ఓకే.
పళ్ళు అంతా red and green combination. Blouse వచ్చేసరికి red and white colour combination self print వచ్చింది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. Peacock green, lavender, mustard yellow, peach colour.
Next one అండి, క్రేప్ అండి ఇది.
ఇది చూసేకి పష్మినా టైప్ ఉంటుంది ప్రింట్, కానీ ఇది వచ్చేసరికి ఫనా సిల్క్ అండి.
ఓకే,
చాలా స్మూత్ ఉంటుంది క్లాత్.
ఫనా మూవీ అట్లనా? ఓకే.
ఫనా టైప్ అనుకోండి.
Okay.
Sari all over black black border వచ్చింది, జెరీ బార్డర్. మొత్తం మ్యాంగో ప్రింటే వచ్చింది పళ్ళు కూడా. బ్లౌజ్ వచ్చేసరికి డాట్స్ వచ్చింది, బ్లాక్ కలర్ మీద క్రీమ్ కలర్ డాట్స్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 750. దీంట్లో pink, peacock blue, parrot green,
Bottle green, purple.
bottle green, Purple.
Next sari అండి, దేవికి సిల్క్ అండి. ఇది ఫస్ట్ ఇందాక ఒక క్యాటలాగ్ చూసాం కదా, దేవికి సిల్క్.
దాంట్లోనే ఇది ఇంకొక ఫ్లవర్ ప్యాటర్న్ అన్నమాట. శారీ మొత్తం షేడెడ్ డిజైన్ వచ్చింది, మొత్తం బార్డర్ వచ్చింది, జెరీ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి సెల్ఫ్ ప్రింట్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం సెల్ఫ్లోనే డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. Brown colour, green colour, peacock blue, navy blue, purple. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 800.
సో నెక్స్ట్ ఏం చూపించున్నారు ప్రియా గారు?
ఖాదీ కాటన్ అండి.
ఓకే. ఇవైతే బాగా వైరల్ అవుతున్నాయి కదా, ఈవెన్ ఇన్స్టాగ్రామ్స్ లో కూడా దీనికి ఆపోజిట్ కాంబినేషన్స్ బ్లౌజెస్ పేరప్ చేసి సింగిల్ లేస్ వేసేసి టజిల్స్ భలే వచ్చాయి అసలు.
కలంకారీ బ్లౌజెస్ వేస్తున్నారనమాట.
ఎంత ఉంది మన దగ్గర బడ్జెట్ ఇది?
700 అండి.
ఓన్లీ 700?
700.
ఇది సెల్ఫ్ లోనా ఇది?
సెల్ఫ్ అన్నమాట ఇది.
ఓకే.
కలర్స్ ఉన్నాయి దాంట్లో కూడా. నెక్స్ట్ వచ్చి కాంట్రాస్ట్ అన్నమాట. బాడీ మొత్తం ఒక కలర్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇవి 800.
ఓకే. సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే, బడ్జెట్ ఇస్తున్నారు అయితే. అయితే ఇప్పుడు దసరా ఆఫర్స్ అని చెప్పొచ్చు ఇవన్నీ కూడా.
నెక్స్ట్ ఇంకొకటి మాకి అక్టోబర్ 4కి 1 ఇయర్ అవుతుందండి మేము యానివర్సరీ అన్నమాట.
ఓకే.
షాప్ ఓపెన్ చేసి యానివర్సరీ సందర్భంగా కూడా మేము ఆఫర్స్ ఇస్తున్నాము.
ఓకే.
అన్ని 50% డిస్కౌంట్ ఉంది, బై వన్ గెట్ వన్ ఉంది. ఏవైతే 1500 అబవ్ ఉండే శారీస్ అన్నీ కూడా 999కి వస్తున్నాయి అన్నమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు మేము చూపించిన శారీస్ లో అన్నిటిపైన కూడా 20% ఆఫర్ డిస్కౌంట్ పోయిన అమౌంట్ మీకు చెప్పడం జరిగిందండి.
శారీ మీద ఏదైతే రేట్ ఉందో అదే రేట్ అండి. 5000 చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్, 10,000 చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ అండి. ఇంకా ఎక్స్ట్రా డిస్కౌంట్స్ మాత్రం అడగద్దండి, మాకు ఇవ్వడానికి కుదరదన్నమాట. ఆల్రెడీ మేము శారీస్ మీద అంతా కూడా ఆల్రెడీ డిస్కౌంట్ పోను ప్రైజెస్ వేసి పెట్టేశాము.
సో ఇప్పుడు చూపించిన శారీస్ లో అలా 20% డిస్కౌంట్ పోయి రిమైనింగ్ ఏదైతే మనకు ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందో అది చెప్పామండి. వీటన్నిటిపైన కూడా మనకు 20 to 50% offer అయితే రన్ చేస్తున్నారు ఈ ఫస్ట్ ఇయర్ యానివర్సరీ అలాగే దసరా ఈ సందర్భంగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారండి శ్రీ జిఎన్ఎస్ వాళ్ళు. సో ఇదండి ఇవాళ మా వీడియో శ్రీ జిఎన్ఎస్ టెక్స్టైల్స్ నుంచి. నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేసేయండి. సో శారీస్ అన్ని కూడా చాలా బడ్జెట్ లో వచ్చాయి. ఈ దసరాకి పెట్టడానికి కానీ, అమావాస్య పూజకి పెట్టడానికి కానివ్వండి, సింపుల్ గా డైలీ వేర్ లో కట్టుకోవడానికి కానీ, అలాగే ఇలా ఖాదీ కాటన్ పైన శారీస్ చూసే వాళ్ళందరికీ కూడా పార్టీ వేర్ శారీస్ అన్ని బెస్ట్ బడ్జెట్ ఇచ్చారు మీరు.
పార్టీ వేర్ శారీస్
సో సూపర్ ఉన్నాయి అన్ని కూడా. మీకు నచ్చినట్లయితే ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. ప్రియా గారి నెంబర్ నేను డిస్ప్లే చేస్తున్నానండి. Thank you అండి. Bye guys.